లక్ష్మి తెల్లవారుజామునే నిద్రలేచి పసుపుతో అమ్మవారిని చేసి తులసి కోట దగ్గర పూజ చేస్తూ ఉంటుంది. లక్ష్మి పూజ చేసిన తర్వాత విహారి ఆశీర్వాదం తీసుకోవాలని అనుకుంటుంది. అప్పుడు వస్తా చారుకేశ ఇద్దరూ కలిసి విహారి చేత ఎలాగైనా సరే లక్ష్మికి ఆశీర్వాదం ఇప్పించాలని అనుకుంటారు. ఇక ప్లాన్ ప్రకారం వస్తా చారుకేశ ఇద్దరు కూడా విహారి దగ్గరికి వస్తారు. విహారి విహారి అక్కడ సహస్రకు నువ్వు అక్షింతలు వేసి ఆశీర్వాదం ఇవ్వాలట, పద వెళ్దాం అంటూ విహారీ చేతిలో అక్షింతలు పెడుతుంది వస్తా. ఇక అలా విహారీని తీసుకుని వాళ్ళు కిందకి వస్తూ ఉంటారు. అప్పుడే కింద లక్ష్మి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు వస్తా కావాలనే ఫ్లవర్ వాస్ని కాలితో నెట్టడంతో ఆ ఫ్లవర్ వాస్ కింద పడిపోతుంది. అయ్యో విహారీ నేను తీస్తానులే అని చెప్పి వస్తా కింద కొంగడంతో చారుకేశ వచ్చి కావాలనే విహారీ మీద పడతాడు. దాంతో విహారీ పైనుండి తన బౌల్లో ఉన్న అక్షింతలను కిందకు పోస్తూ ఉంటే అప్పుడు ఆ అక్షింతలు లక్ష్మి మీద పడుతూ ఉంటాయి. అలా విహారీ చేత లక్ష్మికి ఆశీర్వాదం ఇప్పించడంతో వసుధ చారుకేశ ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఇదంతా చూస్తున్న యమునకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.